జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. నేను అందుకే మైక్ తీసుకున్నాను. ఆదోని విజయదశమి శరన్నవరాత్రుల ఉత్సవ సమితి కమిటీ తరపున అందరికీ దసరా నవరాత్రుల ప్రారంభోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఈ వేడుకలు ఈ సంవత్సరం తొమ్మిదో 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 వార్షికోత్సవం మనం జరుపుకుంటున్నాం. మధ్యలో కరోనా వచ్చిన ఒక సంవత్సరం మాత్రం నిలబడి యథావిధిగా ఈ యొక్క కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆదోనిలోని పుర ప్రముఖులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి ఈ వేడుక మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ప్రసిద్ధ వ్యాపారస్తులు అందరూ కూడా మన యొక్క ఈ ఉత్సవానికి తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్నట్టు వాళ్ళందరికీ కూడా మరొకసారి సమితి తరపున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదములు. పంతొమ్మిది వందల యాభై నుంచి మన ఆదోనిలో అత్యంత వైభవంగా దసరా ఉత్సవాలు జరుగుతుండేవి. అదేవిధంగా కొన్ని వార్యావరణ కార్యవరణ కారణాల వలన మధ్యలో ఆగిపోవడం, మళ్ళా పుర ప్రజలందరూ కూడా కలిసి యొక్క ఉత్సవాల్ని ముందుకు తీసుకుపోవాలనే సంకల్పంతోనే ఉత్సవాల్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా అయితే ఆదోని నడిబొడ్డున యొక్క మున్సిపల్ మైదానంలో ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయో, దీనికి అనుబంధంగానే వాడవాడాలు కూడా ఈ మధ్య మన ఉత్సవాల్ని జరుపుకుంటూ ఉన్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా దేశం సుభిక్షంగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని, అభివృద్ధి జరగాలని చెప్పి కోరుతూ సదా అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని చెప్పి ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంలో ఉదయము అమ్మవారికి హోమ కార్యక్రమంతో ప్రారంభించుకుంటాం. దీనికి సంబంధించినటువంటి ఆ దంపతులు ఎవరైనా ఉచితంగా ఉచితంగానే కూర్చోవచ్చు. ఈ యొక్క ఉత్సవాల్లో ప్రతిరోజు కూడా నలుగురు నుంచి ఐదు దంపతులు హోమ కార్యక్రమంలో ఉదయం పూట ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. అదేవిధంగా సాయంత్రం పూట ఐదు గంటలకి కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. కుంకుమ కుంకుమార్చనలో మహిళలందరూ కూడా పాల్గొని పాల్గొనాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరియు ఆధునిక సంబంధించిన అనేక మంది కళాకారులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ వేదికను అందించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. దీనికి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమం కేశవ మాస్టర్ వారి యొక్క బృందం ఆధ్వర్యంలో ప్రతిరోజు మన నగరంలో ఉన్నటువంటి అనేక మంది పిల్లలు, పెద్దలు వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క కళని ప్రదర్శించేటటువంటిగా ఒక వేదిక మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అనేక పాఠశాలలకు సంబంధించిన యాజమాన్యం వారు మనకు సహకరిస్తున్నారు. అదేవిధంగా మనం వెనక్కి చూస్తున్నాం, ప్రతిరోజు అమ్మవారికి వివిధ రూపంలో అలంకరణ ఉంటుంది. అదేవిధంగా ఆదోని పట్టణం సంబంధించిన ప్రముఖ వస్త్ర వ్యాపారులైనటువంటి వారు కూడా ప్రతిరోజు ఒకరు చీరని అమ్మవారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. వారు ఇచ్చినటువంటి చీరని అమ్మవారికి అలంకరణగా ప్రతిరోజు కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇంతేకాకుండా పట్టణంలోని ప్రముఖ హోటల్ వ్యాపారస్తులు, హోటల్ యజమానులు కూడా రోజు రోజు మనకి సాయంత్రం కావాల్సినటువంటి ప్రసాద వితరణ కూడా వారు స్వయంగా చేసి మనకు పంపడం జరుగుతూ ఉంది. పది రోజులు కూడా పది మంది హోటల్ వారు కూడా ఒప్పుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రతిరోజు వారి హోటల్లో ఈ యొక్క ప్రసాదం తయారు చేసి వితరణకి ఇక్కడ పంపిస్తున్నట్టు వారికి హోటల్ యాజమాన్యాన్ని కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఉదయం హోమ కార్యక్రమం తర్వాత కూడా టిఫిన్ కార్యక్రమం ఉంటుంది. దానికి కూడా చిన్న హోటల్ వ్యాపారస్తులు కూడా వారే ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్న సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం. ఈ సందర్భాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఈ డెకరేషన్ సంబంధించింది కూడా, అలంకరణ సంబంధించింది కూడా ప్రతిరోజు ఒకరు వచ్చి ఇక్కడ అలంకరణ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ మొత్తం కార్యక్రమం కూడా అందరితో సహకారాలు తీసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ సమితి కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున మరి ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా చివరిగా వసంతోత్సవం ఈసారి రెండవ తే రెండవ తేదీ రావణ కుంభకర్ణ వద్ద జరుగుతుంది. దానికి సంబంధించిన విషయాలు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తారు. అదేవిధంగా చివరి రోజు మూడో తేదీ వసంతోత్సవం ఉంటది. దాంట్లో కూడా పుర ప్రజలందరూ కూడా పాల్గొ పాల్గొవాల్సిందిగా మరీ మరీ కొంత కోరుతున్నా. మన యొక్క సాం సాంస్కృతిక సంప్రదాయాల్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే పండగ అంటే ఒక పండగనే కాదు, ఈ పండగకు సంబంధించిన అనేక వ్యాపారాలు ముడిపడి ఉన్నాయి, మన యొక్క వైభవం ముడిపడి ఉంది. వాటన్ని కూడా మళ్ళీ ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ ఉత్సవాన్ని ప్రారంభిస్తున్నాం. మరి ఈ యొక్క ఉత్సవానికి ముఖ్యంగా జీవి మాల్ వారు ప్రత్యేకంగా సహకరించినందుకు వారికి, మేజర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముందు రండి, ముందు వారు మనస్ఫూర్తిగా సహకరించిన వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారి యొక్క వారికి అమ్మవారి అనుగ్రహం సదా ఉండాలని కోరుతూ, వారి యొక్క వ్యాపారం అభివృద్ధి చెందాలని కోరుతూ అందరికీ కూడా మరొకసారి ఉత్సవ సందర్భంగా ఉత్సవాల ప్రారంభ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి ఆదరాభిమానాలు ఈ విధంగానే ఉండాలని చెప్పి కోరుతూ, మరియు ఇందాకనే సోదరుడు చెప్పినట్టు ఒక మంచి అర్ధ కేజీ వెండి యొక్క కలశాన్ని ప్రతిష్ఠించినాం ఇక్కడ. దాన్ని ప్రతిరోజు పూజా కార్యక్రమాలు ఉంటాయి. చివరి రోజు ఆ యొక్క కలశాన్ని వేలం కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పాల్గొనాల్సిందే వారు కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ప్రతిరోజు కూడా కార్యక్రమం వచ్చి తిలకించవలసిందే అందరికీ కోరుతా ఉన్నాం. జై భవానీ. దీనికి సంబంధించినటువంటి ముందుకు రెండు విషయాలు.
అందరికీ నమస్కారాలు. విజయదశమి శరన్నవరాత్రుల మహోత్సవాలకి మా మహోత్సవాలకి శుభాకాంక్షలు. ఈరోజే మొదలవుతా ఉంది. ఈ పండుగ వాతావరణము ఈ పండుగ వాతావరణం అంతా ఇక్కడే కనపడతా ఉంది. ఈ ఈ రామలీల వేడుకలు రెండు వేల నాలుగులో మొదలు పెట్టాము ఈ మున్సిపల్ గ్రౌండ్స్ లో. ఇది ఇరవయో సంవత్సరం. మధ్యలో ఒక సంవత్సరము కరోనా కార్యక్రమం కరోనా ప్రకారం నిలబడిపోయింది. ఇది ఇరవై సంవత్సరము. అది రెండో తారీఖు సాయంకాలం ఆరున్నరకి మొదలవుతుంది. ఈ రామలీల వేడుకలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. అసలు ఎవరు ఊహించని విధంగా దేశంలోనే ఢిల్లీ అనుకుంటే ఢిల్లీకి మించిపోయింది ఆదోని. అంతమంది జనం వస్తున్నారు, అంతమంది ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి వలన జయప్రదం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పేరు పేరున వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
జై.
విజయదశమి శరన్నవ నవరాత్రుల సందర్భంగా ఇక్కడ ఆదోని మున్సిపల్ గ్రౌండ్ లో దేవి విగ్రహాన్ని ఆవిష్కరించి పుర ప్రజలకు అందరికీ కూడా ఆ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు శరన్నవ ఉత్సవ కమిటీ గౌరవ పెద్దలందరికీ, ఆదోని పుర ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చిన అతిథులందరికీ, మీడియా మిత్రులు కూడా శరన్నవ రాత్రుల సందర్భంగా మీకు అందరికి కూడా మరొకసారి మంచి జరగాలని చెప్పి శుభాకాంక్షలు చేసుకుంటూ, ముఖ్యంగా ఈ శరన్నవరాత్రుల్ని రెండు వేల పదమూడవ సంవత్సరం నాగరాజు, నేను, నీలకంఠ అందరు పెద్దలందరూ కూడా ఊరు బయట నలభై ఒకటి ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఆ రోజు పుర ప్రముఖుల సహాయంతో మొదలుపెట్టి అంచెలంచెలుగా ఈరోజు తొమ్మిదవ వార్షికం జరుపుకుంటున్నాం. మరి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి మున్సిపాలిటీ అయితే బాగుంటుంది, పుర ప్రజలు చూసే విధంగా అందరికీ బాగుంటుందని చెప్పే ఉద్దేశంతో ఆ రోజు మున్సిపల్ శాఖ అధికారులతో మాట్లాడి ప్రజలందరి సహకారంతో ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి అదే సందర్భంగా ఈరోజు పుర ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొని ముఖ్యంగా మరి రాబోయే యువతకి అందరూ కూడా ఒక మార్గదర్శకంగా ఉండాలి, పండగ అంటే ఏం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మన సాంప్రదాయము, మన హిందూ సాంప్రదాయం అని చెప్పి తెలుసుకునే ఉద్దేశంతో ఆ రోజు విశ్వ హిందూ పరిషత్తు, శరణ ఉత్సవ, దసరా ఉత్సవ కమిటీ అందరూ కూడా ఇక్కడ ఘనంగా సమన్వయం చేసుకుని నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ముఖ్యంగా చెప్పాలనుకుంటే దీంట్లో నీలకంఠ అయితేనేమి, మరి నాగరాజు అయితేనేమి కూడా ఎంతో కృషి చేశారు. ఎందుకంటే ఈ పండుగని ఎలాగైనా కూడా ఆదంలో ఆగిపోయిన పండుగని మరింత ఘనంగా జరగాలని చెప్పి మరి అలాగే మన భారతదేశంలో ఢిల్లీ తర్వాత శ్రీనివాస రెడ్డి గారు చెప్పినట్లు ఆదోనిలో ఘనంగా ఆ రోజు మేమంతా కూడా సమీకరించి రామలీల అనే ప్రోగ్రాం కూడా స్థాపించడం జరిగింది. మరి దసరా అంటే ఏమి, దసరా ఎందుకు జరుపుకోవచ్చు అని చెప్పి ఆ రోజు మరి పుర ప్రముఖులందరూ కూడా పెద్దలందరూ కూడా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు యువత కూడా అనేక కళలు సంస్కృతి నిలవని ఈ భారతదేశంలో ఆ కళలు ఎప్పుడూ అంతరించిపోకూడదు, యువతకు ఎప్పుడు గుర్తుండాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పుర ప్రభు పుర ప్రజలంతా కూడా దీంట్లో పాల్గొని మీకంతా మంచి జరగాలి, మీరంతా కూడా ఆదరించాలి. ఎందుకంటే మీ సంతోషం కొరకే మేమంతా చేస్తున్నాం కాబట్టి మీరంతా కూడా ఎప్పుడులాగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన గౌరవ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇచ్చేసిన మీకు కూడా అందరికీ నమస్కారం అండి. ముందుగా ఆదోని పట్టణానికి విజయదశమి శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడ అమ్మవారిని ఉత్సవాలు స్టార్ట్ చేసినామండి. తొమ్మిదవ వార్షికోత్సవం ఈరోజు. అంటే తొమ్మిది సంవత్సరాల నుంచి మనం బాగానే మున్సిపల్ మైదానంలో ఘనంగా చేసుకుంటున్నాం విజయదశమి శరన్నవరాత్రులు. అమ్మ దయ మన ఆదోని పట్టణం మీద, మన అందరి మీద సదా చల్లగా చూపులు, అమ్మ చూపులు మన పైన ఉండాలని కోరుకుంటున్నా. Thank you.
ధన్యవాదాలు. చివరి రోజు కూడా కార్యక్రమం ఉంటుంది. అమ్మవారు కూడా ప్రత్యేకంగా ఆ రోజు మరి రావాల్సి రావాల్సిందిగా మరి మరీ కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.